అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజువారీ దినచర్యలలో ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేచిన సమయం నుండి రాత్రి పడుకునే సమయంలో వరకు ఏదో ఒక పనితో నిత్యం హడావిడిగా గడుపుతూ ఉంటాము. అయితే జీవితాన్ని ఎన్నో రకాల ఒత్తిడులు, బాధలు, అలాగే కష్టాలు, ఇలా ఇంకెన్నో సమస్యలతో రకరకాల ఆలోచనలతో గురవుతూ ఉంటారు. అయితే ఆ ఆలోచనల వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మానసిక ఒత్తిళ్ళకి ఇక ఎప్పుడూ గురవ్వకుండా చాలా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే ప్రతిరోజు ఉదయం దేవాలయంలో లేదా మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఈ మంత్రాలను పఠిస్తే మానసిక ఒత్తిళ్ళ నుంచి మన ఆరోగ్యాన్ని చాలా సంతోషంగా కాపాడుకోవచ్చు అని చెప్తున్నారు.